ఖచ్చితంగా సంక్రాంతికి ఏదో ఒక పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా ఉంటాను. Because దేన్ని ఎలా జరుపుకోవాలో అలా జరుపుకోవాలి. అఫ్కోర్స్ 31st మనం అందరం పార్టీ చేసుకుంటాం. మొన్న ఎవరో అంటున్నారు సామాన్లు అది ఇది అని. నేను ఒకటే చెప్తున్నాను ఆ పర్టికులర్ పర్సన్కి, బాబు ఆడోళ్ళు ఈ డ్రెస్ వేసుకోవాలి, ఆ డ్రెస్ వేసుకోవాలి, ఇలా ఉండాలి అలా ఉండాలి అని చెప్తున్నారు కదా. I totally agree. ఒక సినిమా యాక్టర్స్ అంటే ఖచ్చితంగా యూత్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. అల్లు అర్జున్ ఆ బెల్ట్ పెట్టుకున్నాడు అండ్ XYZ ఆ డ్రెస్ వేసుకున్నారు, ఈ డ్రెస్ వేసుకున్నారు అని ఫ్యాషన్ని కంపల్సరీ యూత్ ఫాలో అవుతారు. అతను చెప్పిన దాంట్లో నాకు half agreed, half not agreed. ఒక హాఫ్ అగ్రీడ్ ఏంటంటే యూత్ని మనం ఇన్స్పైర్ చేసే విధంగా ఉండాలి అండ్ మన డ్రెస్సింగ్ బాగుండాలి. అగ్రీడ్. మనల్ని చూసి చాలామంది నేర్చుకుంటారు. మనం వాళ్ళకి మంచి మెసేజ్ ఇవ్వాలి, మంచి ఫ్యాషన్ని ఎంకరేజ్ చేయాలి. ఒక పక్కన చూస్తే అది కరెక్ట్గానే అనిపిస్తుంది, అది మంచి మెసేజ్ ఇవ్వాలి. అవును, అసలు యాక్చువల్గా మీరు సినిమాలు యాక్ట్ చేసేటప్పుడు మీరు ఫ్యాషన్ డ్రెస్సెస్ వేసుకోవచ్చు, లేకపోతే ఏదో ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఇలాగా. ఇప్పుడు నేను లైవ్లో ఉన్నాను, నేను బయటికి వెళ్తే కనుక ఈ డ్రెస్ వేసుకోను, నేను చుడిదారే వేసుకుంటాను, because I'm not comfortable. అందరూ నా మీద ఫోకస్ పెడితే నాకు ఇష్టం ఉండదు. సో అతను క్యారీ చేద్దాం అనుకున్నది, పోర్ట్రే చేద్దాం అనుకున్నది చాలా హార్ష్గా పోర్ట్రే చేశాడు. What I feel is చాలా హార్ష్గా పోర్ట్రే చేశాడు. యాక్చువల్గా అతను అనుకున్నది మంచి విధానంగా చెప్పుండుంటే అతను కాంట్రవర్సీలో పడుండేవాడు కాదేమో. కానీ అతనికి విషయం చెప్పడం ప్రాపర్గా లాగి పీకుతా హీరోయిన్స్ని కొడతాడంట, మళ్ళీనేమో ఆ సామాన్లు అనే వర్డ్, ఇవన్నీ చాలా అభ్యంతరకరంగా ఉంది. సరే, ఫస్ట్ అతను దాంట్లో నేను కొంచెం ఏకీభవిస్తున్నాను అని చెప్పాను కదా, అంత టోటల్గా అతనిది తప్పు అని చెప్పేసి చెప్పలేం. ఒక పబ్లిక్ ఫంక్షన్స్కి వచ్చేటప్పుడు పబ్లిక్ చూడడానికి ఇబ్బంది పడేలాగా, అండ్ ఆల్సో మీరు అక్కడ మీ సినిమాని ప్రమోట్ చేసుకోవడానికి వస్తున్నారు, అందుకని మీరు పద్ధతిగా వచ్చి ఉండొచ్చు. అతను చెప్పిన దాంట్లో తప్పేమీ లేదు. ఎందుకంటే రీసెంట్గా నిధి అనే ఆవిడ ఎవరో సంథింగ్ ఎవరో హీరోయిన్ని అసభ్యంగా ఏదో టచ్ చేయడానికి ట్రై అసలు నాకు తెలిసి అక్కడ ఏం టచ్ చేయలేదు, ఏం రాంగ్ అవ్వలేదు, కానీ ఇంకొంచెం ఉంటే ఆమె కొంచెం అబ్యూస్కి గురయ్యేది. ఆ సందర్భాన్ని అతను తీసుకుని అతను ఏం చెప్పాలనుకున్నారంటే, పబ్లిక్లోకి వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా రావచ్చు కదా, కొంచెం మంచిగా మంచి డ్రెస్సెస్ వేసుకోవచ్చు కదా, ఆ పిల్లల్ని రెచ్చగొట్టడం ఎందుకు, టీనేజ్లో ఉన్న వాళ్ళకి కొంచెం మంచి చెడు తెలియదు కదా అని చెప్పేసి ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ సామాన్లు లాగి పీకుతా, నన్ను ఎవడైనా ఏమైనా అంటే చాలా యారగెంట్గా. First of all public stages దగ్గరికి వచ్చేటప్పుడు, పబ్లిక్తో మాట్లాడేటప్పుడు కొంచెం కామన్ సెన్స్ ఉండాలి, మనం రెస్పెక్ట్ చేయాలి. ఇప్పుడు నేను నా లైవ్లో ఇక్కడ ఉండే చాలామంది నాతో ఫన్నీగా మాట్లాడతారు, చాలా అబ్యూజివ్గా మాట్లాడుతూ ఉంటారు. దానికి నేను పాజిటివ్గా తీసుకుంటాను, కొన్ని చదవను నేను, అక్కడ వదిలేస్తాను, నేను అక్కడ వాటిని అక్కడే వదిలేస్తాను. అండ్ నేను పబ్లిక్లోకి వెళ్ళి ఇప్పుడు నేను వీళ్ళతో చాలా క్లోజ్గా మాట్లాడతాను, ఒక్కొక్కసారి డబుల్ మీనింగ్లో మాట్లాడతాను, కానీ నేను బయటకు వెళ్ళి అలా మాట్లాడను. సో పబ్లిక్లోకి వెళ్ళేటప్పుడు పబ్లిక్లో డీసెంట్గా వెళ్ళండి, అండ్ సినిమా యాక్ట్ చేసేటప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు చేయండి. నేను ఆ పర్టికులర్ పర్సన్కి ఒకటే అడగాలనుకుంటున్నాను, ఇదంతా చెప్తున్నారు కదా XYZ, మీరు ప్రొడ్యూసర్స్కి ఎందుకు చెప్పట్లేదు ఇలాంటి డ్రెస్సులు మీరు మూవీస్లో వేయించకండి, యూత్ ఏం నేర్చుకుంటారు అని? సెకండ్ క్వశ్చన్, మీరు చాలామంది హీరోలకి మీరు ఫ్రెండ్స్ కదా, మీరు హీరోస్కి ఎందుకు చెప్పట్లేదు మీ ఇదేంటి ఏమంటారు, ఈ సినిమాలో ఒక పర్టికులర్ సీన్లో అంత ఎక్స్పోజింగ్ ఎందుకు చేపిస్తున్నారు, ఒక సాంగ్కి డ్యాన్స్ వేసేటప్పుడు ఎందుకు ఇలాంటివి చేపిస్తున్నారు, మీరు ఐటమ్ డ్యాన్స్లు ఎందుకు వేపిస్తున్నారు, మీరు మూవీ ఇండస్ట్రీలోనేగా ఉన్నారు, మీరు మూవీ ఇండస్ట్రీ లేడీస్ గురించే కదా చెప్తున్నారు, మరి మూవీ ఇండస్ట్రీ లేడీస్తో చేయించేది ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అండ్ ఆల్సో ఈ హీరోలే కదా, మరి అలాంటప్పుడు వాళ్ళకి ఎందుకు ఇవ్వరు, ఓన్లీ లేడీస్కి ఎందుకు ఇస్తున్నారు సజెషన్? ఇది చేయించేది మొత్తం ప్రొడ్యూసర్సే కదా. ఈ పాప ఐటమ్ డాన్స్ వేస్తే మాకు కోట్ల లాభం జరుగుతుంది అని చెప్పేది చేసేది ఎవరు, ప్లాన్ చేసేది డైరెక్టర్ చెప్తారు, ప్రొడ్యూసర్ చేస్తారు. ఒక అమ్మాయి, ఆ అమ్మాయి డబ్బుల కోసమో లేకపోతే ఫేమస్ అవ్వడం కోసమో లేకపోతే హీరోయిన్గా తనకి కోరిక ఉండటం వలనో లేకపోతే అమ్మాయిని వల్నరబుల్ సిచ్యువేషన్స్లో ఆ అమ్మాయిని చాలా రకాలుగా ఇలా చేయాలి అలా చేయాలని పుష్ చేసేది డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు కదా. మీరు వాళ్ళని అనుకోకుండా ఓన్లీ లేడీస్ మీదకి మొత్తం వాళ్ళ మీద ఎలా తోసేస్తారు? మొత్తం తప్పు లేడీస్ది అని చెప్పేసి ఎప్పుడైతే మీరు తోసేస్తున్నారో అక్కడ మీకు హాఫ్ నాలెడ్జే ఉంది అని చెప్పేసి నేను అనుకోవాలి. మీ ఉద్దేశం మంచిదే అయినా కూడా మీరు చెప్పే విధానం ప్రాబ్లంగా ఉండటం వలన మీరు బ్లేమ్కి గురయ్యారు తప్ప నిజంగానే పబ్లిక్లోకి వచ్చేటప్పుడు మంచిగా రండి అని చెప్పడంలో తప్పేం లేదు నన్ను అడిగితే. అండ్ మీరు సలహా ఇవ్వాల్సిన, నేను ఎక్కడ మిమ్మల్ని తప్పు పడుతున్నానంటే లేడీస్ని మీరు పాయింట్అవుట్ చేస్తున్నారు కదా, లాగి పీకుతా సామాన్లు అండ్ ఆల్సో మీ ఇదేంటి సిగ్గు లేదా లేకపోతే సంథింగ్ బ్యాడ్ వర్డ్స్ అంతా, సాయి పల్లవిని ఎందుకు టచ్ చేయరు, రష్మికాని ఎందుకు టచ్ చేయరు, ఎందుకు మిమ్మల్ని టచ్ చేయాలనుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు కదా. మీరు చెప్పాల్సింది ఎవరికి అసలు? లేడీస్కి ఎందుకు ఇస్తున్నారు మీరు సజెషన్స్, జెంట్స్కి ఎందుకు ఇవ్వరు?
నిజంగానే కొంతమంది హీరోయిన్స్ మరీ రెచ్చిపోయి చాలా చీప్గా చాలా పబ్లిక్ ఫంక్షన్స్కి వచ్చేటప్పుడు లేకపోతే షాపింగ్ మాల్స్ ఓపెనింగ్కి వచ్చినప్పుడు ఇవన్నీ చేస్తున్నారు. అంటే మరీ హాఫ్ న్యూడ్గా వచ్చేస్తున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చిన సజెషన్ అయితే యాప్ట్ అవుతుంది ఖచ్చితంగా. అండ్ ఆల్సో యూత్ నేర్చుకుంటున్నారు అనే పాయింట్ కూడా కరెక్టే. పబ్లిక్గా వచ్చేటప్పుడు ఇలా రాకండి, ఓన్లీ సినిమాల వరకు ఓకే. సినిమాల్లో అయితే ఎందుకు వాళ్ళు వస్తారు అంటే మీరు హాఫ్ న్యూడ్గా చూపిస్తున్నారు కాబట్టి. ఇప్పుడు చాలా మంది నన్ను చూస్తున్నారు, హాఫ్ న్యూడ్గా నేను ఏదో కనబడుతున్నాను, నా తొడలు కనబడుతున్నాయి, నాకు ఇది కనబడుతుంది అని చెప్పేసి చూస్తున్నారు. మీరు సినిమాల వరకు యాక్ట్ చేయండి అమ్మా, పబ్లిక్లోకి వచ్చేటప్పుడు నిజంగానే కేర్ఫుల్గానే రండి. అండ్ 24 గంటలు ఇదేంటి మనం నీతులు చెప్పేటప్పుడు మనం కూడా కొన్ని కొన్ని మంచి పనులు చేసి చూపించాలి. లేడీస్ కూడా 24 గంటలు డబ్బులే కాకోకుండా కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు ఇలా హాఫ్ న్యూడ్గా చేసి. కొంచెం మంచి పనులు కూడా చేయండి. అండ్ మంచి వాటి మీద ఇప్పుడు యుద్ధం జరుగుతుంది బంగ్లా సంథింగ్, వీటి మీద రెస్పాండ్ అవ్వరు. రెస్పాన్సిబిలిటీ అంటే టోటల్గా రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అండ్ ఇంకొకటి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను, ప్రతి వాడికి స్టేజ్ మీద ఎక్కిన తర్వాత పూనకాలు ఏమన్నా పూనతాయో ఏంటో అర్థం కాదు. ఆడవాళ్ళని టార్గెట్ చేయడం ఎక్కువైపోయింది, ఆడవాళ్ళని తిట్టడం ఒక ఫ్యాషన్ అయిపోయింది, ఆడవాళ్ళ మీద వెకిల్ జోకులు వేయడం, స్టేజ్ల మీద నుంచి వెకిల్ జోకులు వేయడం. అక్కడ రిపోర్టర్స్ ఏమైనా ఉంటే, లేడీస్ ఎవరైనా ఉంటే ఆవిడ ఏమైనా కొంచెం క్వశ్చన్ ఏమైనా అడిగితే ఆవిడ మీదే జోకులు వేస్తారు. ఒక అమ్మాయి ఒక జర్నలిస్ట్గా ఉన్నా లేకపోతే ఒక హీరోయిన్గా ఉన్నా ఎక్కడికి వెళ్ళినా ఏమైనా కూడా అమ్మాయిలే మీకు టార్గెట్. అమ్మాయి ఆ డ్రెస్ వేసుకుని, ఇప్పుడు ఏ అమ్మాయి అయినా ఏదైనా డ్రెస్ వేసుకుని ఇప్పుడు ఒక ఏమంటారు ఏరోప్లేన్లో ఎయిర్ హోస్టెస్ ఉంది, ఆ అమ్మాయి ఇక్కడ దాకా వేసుకుంది, ఆ అమ్మాయి భుక్తి కోసం వేసుకుంది. మూవీ ఇండస్ట్రీలో వేసుకుంటున్నారు, వాళ్ళ భుక్తి కోసం వేసుకుంటున్నారు. మీరు ఏమన్నా తిట్టాలనుకుంటే బయట యూత్ని తిట్టండి, ఎందుకంటే వీళ్ళు వేసుకునేదంతా వీళ్ళు చూపించేదంతా వాళ్ళ భుక్తి కోసం వాళ్ళు చూపిస్తున్నారు. నేర్చుకోమని ఎవడు రుద్దరే, మమ్మల్ని ముట్టుకోండి అని ఎవరిని పిలవరే. పబ్లిక్ కూడా ఉండాలి కదా, పబ్లిక్కి మనం మెసేజెస్ కరెక్ట్గానే ఇవ్వాలి. ఇటు సైడ్ నుంచి వీళ్ళని కరెక్ట్గానే చెప్తున్నాను నేను, అటు సైడ్ నుంచి పబ్లిక్ కూడా చెప్తున్నాను. అన్నీ మీరు చూసి నేర్చేసుకోవాలనే తాపత్రయంలో పడకండి.
ఎంతవరకు నేర్చుకోవాలి, ఎక్కడ ఎలాంటి డ్రెస్సులు వేసుకోవాలి, ఎక్కడ విచ్చలవిడితనం ప్రదర్శించకూడదు, ఎక్కడ మనం సేఫ్, మన కూడా ఒక ఇద్దరు బాయ్స్ మనకు తెలిసిన వాళ్ళు ఎవరో మన ఫ్రెండ్సో లేకపోతే మన కజిన్సో ఎవరైనా ఉంటే మీరు మంచిగా మీరు కొంచెం ఎక్స్పోజింగ్ డ్రెస్ వేసుకున్నా పర్వాలేదు. మీరు సింగిల్గా ఉన్నప్పుడు నైట్లు బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగానే ఉండాలి. ఇప్పటికీ ఎన్ని ఇన్సిడెంట్లు, పొద్దున్న లేస్తే ఇవే ఇన్సిడెంట్లు. సో నేను ఆయన్ని నేను సపోర్ట్ చేయట్లేదు ఆయన వ్యాఖ్యల్ని. ఎట్ the same time ఆయన ప్రజెంట్ చేయాలనుకున్న ఉద్దేశం మంచిదే అయినా కూడా ప్రజెంట్ చేసే మాట తీరు సరిగ్గా లేకపోవడం వల్ల అతను ఇంత చిక్కుకోవాల్సి వచ్చింది అనేది నా ఉద్దేశం. అండ్ ఎవరైతే కొంతమంది మాట్లాడుతున్నారో వాళ్ళు అన్ని విషయాల గురించి మాట్లాడితే బెటర్. అందరు ఇప్పుడు సోషల్ మీడియా అంటే ఓన్లీ లేడీస్కి ప్రాబ్లం వచ్చినప్పుడు లేడీస్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడటమే కాకుండా సోషల్ అవేర్నెస్, మీరు పబ్లిక్ మీద ఎంత సంపాదిస్తున్నారు కాబట్టి పబ్లిక్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు పబ్లిక్ ప్రాబ్లమ్స్ గురించి కూడా మీరు అంతే అవేర్నెస్ వాళ్ళకి ఇవ్వాలి, మీరు మాట్లాడాలి.